హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. పిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఇష్టంగా తినేలా పాలు ఇంకా మామిడి పండుతో మంచి హెల్తీ రెసిపీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ మ్యాంగో కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మామిడి పండుని తీసుకోవాలండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజు మామిడి పండుని తీసుకున్నాను. మామిడి పండుని నీట్గా కడిగి పైన ఉండే ఆ చెక్కునంతా నీట్గా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఇక్కడ నేను చూపించే విధంగా ఈ విధంగా కట్ చేసుకుని ఆ పల్ప్ అంతా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. నాకు ఈ మెథడ్ ఈజీగా అనిపిస్తుందండి. సో అందుకని నేను ఎప్పుడైనా సరే ఇలాగే కట్ చేసి తీసుకుంటాను. ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పల్ప్ని మనము ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకైతే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మొత్తం పల్ప్నంతా వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ ఏమీ వేయకుండా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ప్యూరీని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ ప్యూరీని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ మిక్స్ని తీసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా పాలను వేసుకొని ఇందులో ఉండలేమి లేకుండా చక్కగా ఇలా స్పూన్తో కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. జస్ట్ హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి, ఎక్కువ వేయొద్దు. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియాని యాడ్ చేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే సేమియా మనకు ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. చూడండి, సేమియా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. పావు కప్పు సేమియాకి హాఫ్ కప్పు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతుందండి ఉడకటానికైతే. సో ఇలా నీళ్ళని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ సేమియాని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే సేమియా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. అలాగే సేమియా కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇక్కడ మనము చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. సో ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు చిక్కటి పాలనైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదా కాచిన పాలైనా సరే వేసుకోవచ్చు.
అలాగే ఈ పాలు అనేవి ఫుల్ ఫ్యాట్ పాలని తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ చిక్కటి గేదె పాలని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, పాలు కూడా మనకు మరగడం స్టార్ట్ అయ్యాయి. సో ఇలా పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ఒకసారి బాగా కలుపుకొని అంతా చక్కగా కలిసేలా కలుపుకున్న తర్వాత స్వీట్నెస్ కోసం పంచదారని అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. లేదా మీకు కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్ అయితే స్వీట్నెస్ అనేది నార్మల్గా కరెక్ట్గా ఉంటుందండి. ఇలా పంచదారని యాడ్ చేసుకొని పంచదార పూర్తిగా కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి, పంచదార కూడా మనకు చక్కగా కరిగిపోయింది. ఇలా పంచదారని కరిగించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే కస్టర్డ్ మిక్స్ వేసే ముందు ఒకసారి స్పూన్తో బాగా కలిపి తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోండి. ఎందుకంటే అడుగున కొంచెం గడ్డ కట్టి ఉంటుందన్నమాట. సో ఇలా కస్టర్డ్ మిక్స్ని వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలండి. అది మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు, జస్ట్ ఇందులో బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు ఈ కస్టర్డ్లో ఇలా బబుల్స్ వస్తున్నాయో. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ మ్యాంగో ప్యూరీని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం ప్యూరీని వేసిన తర్వాత ఈ మ్యాంగో ప్యూరీ కస్టర్డ్లో బాగా కలిసేలా కలుపుకోవాలండి. అలాగే దీన్ని వేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఎందుకంటే మనము ఎక్కువసేపు ఉడికించుకున్నట్లయితే పాలనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం అంతా చక్కగా కలిసిపోయేలా కలుపుకోవాలి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని అయితే పక్కకు తీసుకుందాము. పక్కకు తీసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే పైన మీగడ కట్టకుండా మనకు ఈ కస్టర్డ్ అనేది చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుందండి. చూడండి, ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది. సో ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం కస్టర్డ్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా మామిడికాయ ముక్కల్ని వేయడం వలన తినేటప్పుడు ఆ ముక్కలు తగులుతుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ సన్నగా తరిగిన కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పుని వేస్తున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనము దీనిపైన మూత పెట్టేసుకుందాము.
ఇలా మూత పెట్టేసి ఒక రెండు మూడు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. నేనైతే రెండు గంటలు పెట్టి తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, రెండు గంటల తర్వాత మనకు మంచి క్రీమీ టెక్స్చర్లోకి ఈ కస్టర్డ్ అయితే రెడీ అవుతుందండి. అలాగే కన్సిస్టెన్సీ కూడా ఇలా కొంచెం థిక్గా అవుతుందన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుందన్నమాట. అంతేనండి, ఇప్పుడైతే సర్వింగ్ బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో కస్టర్డ్ రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.